ఇక్కడ చూసారా, టెంపరేచరు -3 ఉంది. అంతకు మించి హైయెస్ట్ ప్లేస్ వెహికల్స్ వెళ్ళగలిగేది ప్రపంచంలోనే ఎక్కడ లేదు. గూగుల్ ఏం చెప్తుందంటే యూటర్న్ తీసుకో అని చెప్తా ఉంది. 60 మీటర్లు ముందరికెళ్ళి యూటర్న్ తీసుకో, రోడ్ లేదు, వెనక్కి వెళ్ళిపో అని చెప్తుంది.
మీ దగ్గర వేడి నీళ్ళు ఉంటే ఇవ్వండి అన్నాడు. నాకైతే చాలా పాపం అనిపించింది. నా దగ్గర ఫ్లాస్క్లో వేడి నీళ్ళు పెట్టుకొని ఉన్నాను. వేడి నీళ్ళు మొత్తం ఆయనకి ఇచ్చేసాను.
ఇక్కడ మనము తప్పితే నర మానవుడు లేడు.
గేట్ వే టు Umling La నా చిరకాల డ్రీము.
తగుదనమ్మా అని మనకి ఎంత మంచు దొరికితే అంత మంచుతో మనం ఆడుకోవాలి. ఇప్పుడు 6000 మీటర్లు, 6 కిలోమీటర్ల హైట్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా 1 కిలోమీటర్ హైట్కి వెళ్తే మనకు న్యాచురల్గా అయితే ఊపిరి అందదు. ప్రపంచంలో highest toilets. Hello friends, good morning. మనమైతే ఇప్పుడు హాన్లే అనే ఊర్లో ఉన్నాము. ఈ ఊర్లో వచ్చేసి మనము నిన్న నైట్ వచ్చేసి చేరుకున్నాము. దాదాపు 7 గంటలకు చేరుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనం ఉంటున్న హోటల్ ఇదే. ఈ హోటల్ పేరు వచ్చేసి హాన్లే హౌస్. ఇక్కడ వచ్చేసి ఒక నైట్ కి నాకు మా బ్రదర్ కి ఇద్దరు కలిపి 3000 తీసుకున్నారు. ఈ 3000కి మనకు రూమ్ ఇచ్చారు, ఇంకా హాట్ వాటర్ సప్లై చేస్తారు, ఇంకా నైట్ ఫుడ్ కూడా ఫ్రీగా పెట్టారు. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి అబ్జర్వేటరీ అనమాట. అక్కడ టెలిస్కోప్ ఉంటది. టెలిస్కోప్ నుంచి అమావాస్య రోజుల్లో మనోళ్ళు వచ్చేసి అంతరిక్షాన్ని గమనిస్తా ఉంటారు. సో వేరే వేరే గెలాక్సీలను కనిపెడతా ఉంటారు, రకరకాల ప్లానెట్స్ ని, వేరే నక్షత్రాలు ఇవన్నీ కనిపెడతా ఉంటారు. మనమైతే ఇవాళ ఉమ్లింగ్లా అనే ప్లేస్కి వెళ్ళబోతున్నాము. ఉమ్లింగ్లా అనేది హైయెస్ట్ మోటరబుల్ రోడ్ అనమాట. అంటే మన ప్రపంచంలోనే వెహికల్స్ వెళ్ళగలిగిన టాప్ మోస్ట్ ప్లేస్. సో అంతకు మించి హైయెస్ట్ ప్లేస్ వెహికల్స్ వెళ్ళగలిగేది ప్రపంచంలోనే ఎక్కడ లేదు. దాని హైట్ వచ్చేసి 19,024 అడుగులు, అంటే దాదాపు 6000 మీటర్ల పైనే ఉంటుంది. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇప్పుడు వచ్చేసి టైం దాదాపు 7:45 అవుతా ఉంది. నైట్ వచ్చేసి స్టార్ గేజింగ్ చేద్దాం అనేసి 12:30 దాకా ఈ చలిలో ఇక్కడ బయట నిలబడుకొని ఉన్నాను. సో అందుకు కొంచెం లేట్ అయింది లేవడానికి. ఇప్పుడు అంతా రెడీ అయిపోయాము, ఇంకా బయలుదేరుతా ఉన్నాము. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి దాదాపు 2 నుంచి 3 గంటల టైం అయితే పడుతుంది. రోడ్ ఎలాగుంటుందో మనకు క్లియర్గా అయితే తెలియదు కాబట్టి. ఇక్కడ చూసారా, టెంపరేచరు -3 ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 8 అవుతుంది, 7:58, దాదాపు 8 అవుతుంది. మార్నింగ్ ఉదయాన్నే 6 గంటలకైతే టెంపరేచరు -8 ఉంది. సో అంత చలి ఉంది. ఇందాక వీడియో చేయడానికి బయటకు వెళ్ళాను కదా, గ్లౌజెస్ కొద్దిసేపు తీసేసాను అంతే, వేళ్ళన్నీ ఫ్రీజ్ అయిపోయాయి. మళ్ళీ టక్కున రూమ్లోకి వచ్చేసి వేడి నీళ్ళు పోసుకున్నాను చేతి పైన, అప్పుడు సెట్ అయింది. ఇంకా మనం వెళ్తా ఉన్నాం కదా పైకి, ఉమ్లింగ్లాకి వెళ్తా ఉన్నాం కదా, అక్కడైతే ఇంకా భయంకరంగా ఉంటుంది టెంపరేచర్. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ఉమ్లింగ్లాలో టెంపరేచర్ చూడండి ఎంత ఉందో, -12 ఉంది. అక్కడ వచ్చేసి ఉదయాన్నే 6 గంటలకైతే -20 పైన ఉంటుంది. చూస్తున్నారా, ప్రజెంట్ ఉమ్లింగ్లాలో టెంపరేచర్ -12. మనం వెళ్ళేసరికి దాదాపు 10 అవుతుంది. సో 10 గంటలప్పుడు వచ్చేసి దాదాపు -7 నుంచి -6 డిగ్రీలు అయితే ఉంటుంది. బయట బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్దాం అనేసి అనుకున్నాము, ఎందుకంటే మనము జస్ట్ నైట్కి మాత్రమే అనేసి డబ్బులు కట్టాము హోటల్లో, నైట్ ఫుడ్కి మాత్రమే అని. సో తెల్లారిన తర్వాత హోటల్లో ఉన్న ఆంటీ ఏం చెప్పిందంటే, బాబు మీరు బయటికి వెళ్తే ఎక్కడ దొరకదు ఇక్కడ, మీరు ఉమ్లింగ్లో వెళ్ళినా కూడా అక్కడ దొరుకుతుంది లేదో డౌటే. సో నేను పోహా చేశాను, కొంచెం ఎక్స్ట్రా చేశాను, తినేసి వెళ్ళండి అని చెప్పింది. పాపం చాలా మంచి ఆంటీ. సో తినేసి ఇప్పుడే బయలుదేరినాము. మనం ఉన్న హాస్టల్ చూపిస్తాను చూడండి, అక్కడ దూరంగా కనిపిస్తా ఉంది కదా, ఎగ్జాక్ట్ గా కనిపించకపోవచ్చు, అక్కడ దూరంగా ఉంది, అది మనం ఉన్న హాస్టల్. మనం ఏం చేసామంటే అక్కడ నుంచి 5 కిలోమీటర్స్ మనకు అబ్జర్వేటరీ ఉందన్నమాట. అదే నక్షత్రాలు చూసారని చెప్పాను కదా, టెలిస్కోప్. ఆ టెలిస్కోప్ వచ్చేసి కొండపైన ఉంటది. ఇక్కడ చూసారంటే గేట్ వేసి పెట్టారు. సో ఇంటర్నెట్ లో ఎదిగితే ఇవాళ హాలిడే, ఇవాళ ఓపెన్ లో ఉండదని చెప్పారు. సో మీరు అనుకుంటా ఉండొచ్చు, ఇడేంట్రా ఓపెన్ లో లేకపోయినా దీని గురించి చెప్తా ఉన్నాడు అవసరం అనేసి అనుకుంటా ఉండొచ్చు. కానీ అట్లీస్ట్ మీకు తెలిసిందంటే నెక్స్ట్ మీరు వచ్చినప్పుడు ఇది ఒక ప్లేస్ ఉందని మీకు తెలిసిందంటే మీరు చూసేకి వెళ్ళొచ్చు కదా. సో అందుకు నేనైతే చూపిస్తా ఉన్నాను. సో జస్ట్ ఊరు నుంచి, హాన్లే ఊరు నుంచి మీరు ఎక్కడ స్టే చేస్తున్నారనే దాన్ని బట్టి 5 to 6 kilometres అయితే ఈ అబ్జర్వేటరీ అయితే మీకు చిక్కుతుంది. సో దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock దాకా. లోపలికి వెళ్ళి మిమ్మల్ని టెలిస్కోప్ లో నుంచి చూసేకైతే అనుమతించరు, కానీ లోపలికి వెళ్ళి మీరు ఆ టెలిస్కోప్ ఎలా ఉంటుందో అది చూడొచ్చు. ఆ టెలిస్కోప్ లో మేము కన్ను పెట్టి చూస్తాము ఏమేమన్నా ఉన్నాయా, సో దానికైతే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. జస్ట్ లోపలికి వెళ్ళి ఎలాగుంది ఏం కదా అదంతా చూసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, గూగుల్లో వచ్చేసి ఇక్కడ రోడ్డు ఎండ్ అయిపోయింది. సో అది లాస్ట్ పాయింట్ అనమాట. దాని ముందర అయితే మట్టి రోడ్డు ఉంది, ఫుల్ ఆఫ్ రోడ్ రోడ్డు. అదైతే గూగుల్లో చూపించట్లా. ఇక్కడ లోకల్స్ని అడిగితే ఇది షార్ట్ కట్, ఇటు వెళ్ళారంటే కొంచెం త్వరగా వెళ్ళొచ్చు అని చెప్పారు ఉమ్లింగ్లాకి. సో గూగుల్లో చూపించిన రోడ్లు ఆల్రెడీ సిగ్నల్ అయితే వెళ్ళిపోయింది. మనం ఆఫ్లైన్ మ్యాప్స్ డౌన్లోడ్ చేసుకునేసి ఇక్కడ దాకా అయితే వచ్చాం. గూగుల్ ఏం చెప్తుందంటే యూటర్న్ తీసుకో అని చెప్తా ఉంది. అక్కడ కనిపిస్తుందా? ఇంకో 60 మీటర్లు ముందరికెళ్ళి యూటర్న్ తీసుకో, రోడ్డు లేదు వెనక్కి వెళ్ళిపో అని చెప్తుంది. కానీ మనం వింటామా? వినం కదా, ముందుకే వెళ్తున్నాము, చూద్దాం ఏమవుతుందో.
లే మధ్యలో ఒక ఆఫ్ రోడ్ దొరికింది. అది వచ్చేసి సార్చు పాంగ్ మధ్యలో ఉంటుంది. 75 కిలోమీటర్ల ఆఫ్ రోడ్ అనమాట. దాని తర్వాత మళ్ళీ దొరికిన ఆఫ్ రోడ్ అయితే ఇదే. ఇక్కడైతే గుంతలు మిట్టలు కొన్ని ఉన్నాయి. ఇందాక మీరు చూసారు కదా, ఒక గుంతలో దిగేసి పైకి లేపాం కదా, అది వచ్చేసి మామూలుగా వర్షాలు పడి నీళ్లు పారేటప్పుడు అదొక చిన్న నది పాయ అనమాట. ఇప్పుడు ఏంటంటే వర్షాలు లేవు, మంచు కరిగి వచ్చే నీళ్లు లేవు కాబట్టి అదంతా ఎండిపోయింది. ఇప్పుడు మనం హ్యాపీగా వెళ్ళొచ్చు. ఒకవేళ వర్షాలు పడి నీళ్లు పారుతున్నా కానీ మన కారులో అయితే అటువంటి గుంతలను లెక్క చేయకుండా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్లో గూగుల్ మ్యాప్స్ అస్సలు పనిచేయవు. అయినా కానీ ధైర్యం చేసి ఎందుకు వచ్చామంటే మన బండి ట్యాంక్ నిండా డీజిల్ కొట్టించాం నిన్న. అదే కాకుండా మన దగ్గర 10 లీటర్ల క్యాన్లో ఎక్స్ట్రా ఫ్యూయల్ ఉంది. అదే అనమాట మనకున్న ధైర్యము. ఎందుకంటే ఒక 100 కిలోమీటర్లు అటు ఇటు అయినా కానీ అక్కడికి సేఫ్గా వెళ్ళేసి తిరిగి వచ్చేయచ్చు.
దాదాపు 10 కిలోమీటర్లు అయింది వెళ్తా ఉన్నాము, ఈ రోడ్డు వస్తానే ఉంది. మ్యాప్స్లో అయితే మాత్రం నథింగ్. నా ఫీలింగ్ ఏంది, ఈ నుంచి బేడ పడతావా? పోతా అంటే వస్తానే ఉంది.
It's memorable life achievement trip.
It's jackass jackass, it's a miracle అట్లుంది పరిస్థితి.
Jackass miracle.
ఒక్కసారి ప్లేస్ చూడండి ఫస్ట్. ఇక్కడ మనము తప్పితే నరమానవుడు లేడు. సో ఈ రోడ్డు ఎక్కేసి దాదాపు 12 కిలోమీటర్ల పైన అవుతుంది. మనము ఒక్కడంటే ఒక్క కారు కనిపించలా, ఒక్క మనిషి కనిపించలా. సో మనకు ఇచ్చిన క్లూస్ని బట్టి మనమైతే కరెక్ట్ రూట్లోనే వెళ్తూ ఉన్నాము. సో అదొక్కటే కాన్ఫిడెన్సు. నాకు తెలిసి ఇంకొక 10 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఈ ఆఫ్ రోడ్ ఎండ్ అయ్యేసి మెయిన్ రోడ్ వస్తుందంట. సో దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. భయంగా లేదు, యాక్చువల్గా అయితే థ్రిల్లింగ్గా ఉంది. సో ఒకవేళ మీరు హాన్లేకి వచ్చి హాన్లే నుంచి ఉమ్లింగ్లో వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఈ రోడే తీసుకోండి. సో ఈ రోడ్ అంటే ఏ రోడ్ అనుకుంటున్నారా? ఏం లేదు, మీరు స్టే చేస్తున్న హోటల్లో ఆ హోటల్లో పనిచేసే వాళ్ళని అడగండి, లేదంటే బయటకు వస్తే చాలామంది క్యాబ్ డ్రైవర్లు ఉంటారు, వాళ్ళని అడగండి. ఏమని అడగాలంటే ఉమ్లింగ్లాకి షార్ట్ కట్ ఉంది కదా, రెండు కొండల మధ్యలో నుంచి వెళ్తుంది కదా, ఆ షార్ట్ కట్ రోడ్డుకి ఎలా వెళ్ళాలి అని అడగండి. బెస్ట్ ఎక్స్పీరియన్స్ యాక్చువల్గా. ఈ రోడ్ రాకుండా మెయిన్ రోడ్ వచ్చిందంటే అంత థ్రిల్లింగ్ ఉండేది కాదేమో. మేము తప్పితే ఎవ్వరు లేరు అసలు, ఈ ప్లేస్ అంతా మాకే. సో ఇక్కడ నువ్వు పడుకో, దొల్లాడు, లేయి, కూర్చో, ఎగురు, ఏమన్నా చెయ్యి, ప్లేస్ మొత్తం నీకే. అడిగేవాళ్ళు లేడు, ఆపేవాళ్ళు లేడు. సూపర్గా ఉంది అసలు.
మీకు నిన్న వీడియోలో కూడా చెప్పాను కదా, లద్దాఖ్ ప్రాంతాన్ని ఇండియాలో శీతల ఎడారి అంటారనమాట. ఎందుకంటారంటే మీరు ఈ క్లిప్ చూస్తే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ చూడండి. ఇక్కడ ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు కూడా లేదు. ఇక్కడ వర్షాలు పడవా అంటే పడతాయి, వర్షాల కంటే మంచు ఎక్కువ పడుతుంది. ఆ మంచు కరిగి నీళ్ళలాగా పారుతూ ఉంటుంది. మేము ఈ రోడ్లో వెళ్తా ఉన్నాం కదా, దాదాపు ఇప్పటికి 20 కిలోమీటర్లు వచ్చాము ఈ రోడ్లో. చాలా చోట్ల అంటే చిన్న చిన్న కాలువలను దాటుకుంటూ వచ్చాం. ఇప్పుడేంటంటే వర్షాకాలం కాదు, మంచు కరిగే కాలం కాదు కాబట్టి ఆ పిల్ల కాలువలన్నీ ఎండిపోయి ఉన్నాయి. మామూలుగా అయితే మంచు పడిన తర్వాత మంచు కరుగుతా దాదాపు 4-5 నెలల పాటు మంచు కరిగి ఆ కాలువలన్నీ పారుతూ ఉంటాయి. కానీ ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు కూడా లేదు. సో అందుకే ఈ ప్రాంతాన్ని శీతల ఎడారి అంటారు, ఈ లద్దాఖ్ ప్రాంతాన్ని. ఆ ముందరున్న కొండ చూసారా, దాదాపు అర్ధ గంట సేపు నుంచి నేను డ్రైవింగ్ చేసి చూస్తున్నాను, అదైతే ఇంచ్ అంటే ఇంచు కూడా కదలట్లేదు. సో దీనివల్ల మీకేమనిపిస్తుంది అంటే మీరేమో ట్రావెల్ చేస్తున్నారు అనేసి మీ కళ్ళు చెప్తాయి, ఎందుకంటే కారు కదులుతుంది కాబట్టి. కొండ కదలట్లేదు. దీనివల్ల కన్ఫ్యూజన్తో మీకు మౌంటైన్ సిక్నెస్ వస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ కూడా వచ్చేకి ఛాన్సెస్ ఉన్నాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, అది గుర్రానికి గాడిదకి మధ్యలోకి ఉందన్నమాట. అలాగా గుర్రం అంత పెద్దగా లేదు, గాడిద అంత చిన్నగా లేదు. మన పెద్దోళ్ళు ఎప్పుడు తిడుతూ ఉంటారు కదా అడ్డగాడిదని, ఇదే అడ్డగాడిద. ఈ కొండలోకి వచ్చారంటే అడ్డగాడిదలు కూడా చూడవచ్చు. ఒక్క అడ్డగాడిద కాదు, ఆ కొండ పైన జూమ్ చేయండి, ఆ కొండ పైన ఒక 10 అడ్డగాడిదలు దాకా ఉన్నాయి.
మనుషులే కనిపించలేదు అనుకున్నాము, కనీసం ఇవన్నీ కనిపించినాయి గుర్రాలు, అడ్డగాడిదలు.
అడ్డగాడిదలు హ్యాపీ.
హ్యాపీ.
ఇక్కడ అడ్డగాడిదలే కాదు, జింకలు కూడా కనిపించాయి. మాకైతే గుంపులు గుంపులు కనిపించాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ అది ఒక జింకల గుంపు అనమాట. నాకు అర్థం కానిది ఏంటంటే ఇక్కడ తినే కూడా పెద్దగా ఏం లేదు, ఇవి ఎలా బతుకుతున్నాయి ఏంటో మరి.
We look to the mountains. We don't care if it's only a dream. Nothing is really what it seems anyway.
దాదాపు గంటన్నర సేపు నుంచి కొండలోనే పడిండాము. నరమానవుడు అని నరమానవుడు కనపడలేదు. ఎంతసేపు నేను మా ఆయన మొహము, మా ఆయన నా మొహం చూసుకుంటా గడిపినాము. దాదాపు గంటన్నర తర్వాత ఫస్ట్ టైము మనకు మనుషులు గొర్రెలు కనిపిస్తూ ఉన్నారు. మనుషులను చూస్తే కూడా ఇంత సంతోషం అనిపిస్తుందా అనేసి నా లైఫ్లో మొట్టమొదటిసారి నేను తెలుసుకుంటా ఉన్నాను. ఈ గంటన్నర సేపు గూగుల్ కూడా అస్సలు దారి చూపించలేదు. ఎట్టనా పోండి నా బట్టలారని వదిలేసింది. ఆ ఎదురు కనిపిస్తోంది కదా, అదే అనమాట రోడ్డు. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ కూడా రోడ్డు డిటెక్ట్ చేసింది. ఇప్పుడు చెప్తా ఉందన్నమాట ఇది, ఇక్కడ నుంచి లెఫ్ట్ పోండి, ఆ ముందర నుంచి రైట్ తీసుకోండి, ఆ తర్వాత చక్కగా పోండి అని చెప్తా ఉంది. సో మొత్తానికి గంటన్నర తర్వాత మనుషులను చూస్తున్నాము, రోడ్డును చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఎదురుగా మీకు బోర్డులు కనిపిస్తున్నాయి చూసారా, అక్కడ చూడండి చుషుమ్లే, ఉమ్లింగ్లా, డెమ్చోకు లెఫ్ట్ అనేసింది. ఈ బోర్డు పట్టుకొని వేసి మనము ఇంకా చక్కగా వెళ్ళాలన్నమాట. ఇంకొక 10-15 కిలోమీటర్లు పోయిన తర్వాత మనకు చుషుమ్లే బ్రిడ్జ్ అనే ఒకటి వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి రైట్ తీసుకుంటే మనకు ఉమ్లింగ్లా వస్తుంది.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే చుషుమ్లే బ్రిడ్జ్. ఈ చుషుమ్లే బ్రిడ్జ్ దగ్గర నుంచి మీరు ఆ బ్రిడ్జ్ పై నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట ఉమ్లింగ్లో వెళ్ళాలంటే. మీరు ఒకవేళ హాన్లే నుంచి ఉమ్లింగ్లో వెళ్తా ఉంటే చుషుమ్లే బ్రిడ్జ్ అని కొట్టండి, ఎందుకంటే గూగుల్ మ్యాప్స్లో ఇక్కడ దాకా రూట్ చూపిస్తుంది, ఇక్కడ నుంచి చూపించదు. సో మీరు ఈ బ్రిడ్జ్ దగ్గరకు వస్తే ఇక్కడ నుంచి ఉమ్లింగ్లో వెళ్ళడానికి మైలురాళ్ళు అయితే ఉంటాయి. ఆ మైలురాళ్ళను చూసుకుంటే మీరు వెళ్ళిపోవచ్చు. గూగుల్లో అయితే ఇక్కడ నుంచి ముందర ఉన్న రోడ్డు అయితే చూపించదు. మన మైలురాళ్ళు చిన్నగా ఉంటాయి అనుకుంటాం కదా, కానీ మనం ఆగి దాని పక్కనకి వెళ్ళి నిలబడితే చూడండి, ఆల్మోస్ట్ నా భుజాలంత హైట్ ఉన్నాయి. సో దాదాపు 5 అడుగుల హైట్ ఉన్నాయి మైలురాళ్ళు. సో ఇక్కడ నుంచి మన ఉమ్లింగ్లో 25 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ బ్రిడ్జి కనిపిస్తూ ఉంది కదా, ఆ బ్రిడ్జి దగ్గర నుంచి మనం అలా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
బోర్డు చూస్తున్నారా, గేట్ వే టు Umling La. నా చిరకాల డ్రీము, నా కారులో ఇక్కడికి రావాలనేసి ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను. ఇంకొక గంట దూరం ఉంది అంతే. దారిలో వెళ్తా అంటే మనకు లద్దాఖ్ బర్రెలు కనిపించినాయి. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉన్నాయో. వీటిపైన బొచ్చు కూడా అంతే ఉంటుంది, ఊలు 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 ఉలన్ లాగా ఉంటుంది అనమాట బొచ్చు. ఎందుకంటే ఈ బొచ్చు లేకపోతే ఈ చలికి అస్సలు తట్టుకోలేవు. మనకంటే ఇండ్లు గిళ్ళు ఉంటాయి, దీనికేం ఉండవు కదా.
మనమైతే ఆల్మోస్ట్ ఉమ్లింగ్లాకి అయితే వచ్చేసినాము. ఇంకా ఉమ్లింగ్లా జస్ట్ 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వ్యూ బాగుంది ఆపినాము, ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూస్తున్నారు కదా మంచు, ఇప్పుడైతే కొంచెమే ఉంది, అక్కడక్కడ మాత్రమే ఉంది. అదే ఒక నెల తర్వాత అయితే కొండ మొత్తం కప్పేస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఒక నెల తర్వాత ఇక్కడికి ఎవరిని పంపించరు, ఈ రోడ్లన్నీ క్లోజ్ అయిపోతాయి. సో ఇక్కడ తగుదనమ్మా అని మనకి ఎంత మంచు దొరికితే అంత మంచుతో మనం ఆడుకోవాలి ఇప్పుడు. సో మీరైతే గ్లౌజులు వేసుకోండి, నేనైతే ప్రయోగం చేస్తున్నా గ్లౌజులు వేసుకోకుండా. మంచు, ఇది మంచు ముద్ద కాదు, ఇది మంచు రాయి.
మంచు గడ్డ.
ఇది తొక్కితే పరక్ అంటుంది కానీ చేతికి రావట్లా. అబ్బా ఇదిగోండి రెండు రేణువులు తీసుకొచ్చి మీకు చూపిస్తా ఉన్న మంచు. ఈ రెండు రేణువులతో సంతోషపడండి, ఎందుకంటే చేతికి రావట్లా, మెత్తగా లేదు, ఆల్రెడీ గడ్డ కట్టింది. తొక్కుతుంటే కూడా ఇది అవ్వట్లా. ఇప్పుడు అయింది. సో ఇలా ఉంటుంది మంచు, లైట్ వెయిట్ అనమాట, ఇంకా ఫుల్గా గడ్డ కట్టలేదు, చేతులు అయితే చచ్చిపోతున్నాయి. సో అక్కడ చూసారంటే ఎవడో యోగి అంట, పొద్దున పొద్దున వచ్చేసి వాని పేరును మంచులో రాసుకొని పోయినాడు అక్కడ యోగి అనేసి.
ఎట్టకేలకు ఉమ్లింగ్లో అయితే వచ్చేసినాము. ఇక్కడ మనం తప్పితే ఒక్క పిట్ట కూడా లేడు. ఆ ఎదురు కనిపిస్తుంది కదా, అదే ఉమ్లింగ్లా. పక్కన పార్క్ చేసి బండి దిగి చుట్టూ అంతా మీకు చూపిస్తాను.
గైస్ మొత్తానికి అయితే మనం ఉమ్లింగ్లా వచ్చేసినాము. ఉమ్లింగ్లా హైట్ చూపిస్తాను రండి. ఇది ఉమ్లింగ్లా హైట్ అక్కడ చూస్తున్నారా, 19,024 ఫీటు, అంటే దాదాపు 6,000 మీటర్లు, 6 కిలోమీటర్ల హైట్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా 1 కిలోమీటర్ హైట్కి వెళ్తే మనకు న్యాచురల్గా అయితే ఊపిరి అందదు, ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకుని మాత్రం వెళ్ళాలి. మీకు రెఫరెన్స్ కోసం చెప్తాను, ఎవరెస్ట్ హైట్ వచ్చేసి 8,480 మీటర్లు, అంటే దాదాపు 8.5 కిలోమీటర్స్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇద్దరేమన్నాము, నేను మా బ్రదర్ మాత్రమే ఉన్నాము. 5 మినిట్స్ తర్వాత మన తెలుగు బ్రదర్స్ ఆంధ్ర నుంచి బైకులు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళని పరిచయం చేసుకున్నాము, వాళ్ళతో మాట్లాడండి. Hi bro.
Hi hi అన్న, hi Bro.
Hi bro. So bro మీ పేరు ఏం పేరు బ్రో?
శివ.
శివ. బ్రో మీ పేరు? రవి. మీరు ఇద్దరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాం ట్రిప్ అయితే. యాక్చువల్లీ రాజమండ్రి మాది.
సో ఇద్దరు రాజమండ్రి నుంచి, కానీ హైదరాబాద్ నుంచి ట్రిప్ స్టార్ట్ చేశారు. సో ఇద్దరు హిమాలయన్ బైక్లు. సో ఎన్ని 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 రోజుల నుంచి మీరు ట్రిప్ చేస్తున్నారు బ్రో?
2 నెలల నుంచి తిరుగుతున్నాం బ్రో, 2.5 నెలలు అయింది.
సో దాదాపు 2.5 నెలల నుంచి అన్ని రాష్ట్రాలు చూసుకుంటా వస్తా ఉన్నారంట. లేలో మాత్రమే నెల రోజులు ఉన్నారు.
లదాఖ్లో నెల రోజులు అలా.
నెల రోజుల పైన ఉన్నారంట. అక్కడ ఏమేమి ప్లేస్లు ఉన్నాయో మనం కూడా బ్రోని అడిగేసి కనుక్కొనేసి మనం కూడా మిస్ అయిన ప్లేస్లు ఉంటే చూడాల్సి ఉంది అక్కడ. సో ఎలాగుంది ట్రిప్ యాక్చువల్గా బ్రో? 2 నెలలు బైక్ మీద అంటే కష్టం అనిపించిందా, థ్రిల్లింగ్ అనిపించిందా?
లేదు బ్రో, హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా
కష్టమైతే ఎక్కడ అనిపించలేదు బ్రో.
అనిపించలేదా?
అనిపించింది.
కాకపోతే బండి అప్పుడప్పుడు ట్రబుల్ ఇస్తుంది. బట్ ట్రబుల్ ఎక్కడ అంటే మరీ కష్టం, మేము ఇక్కడికి ముందు నుంచి కదలలేము అన్నంత ఫీలింగ్ అయితే ఎప్పుడు రాలేదు.
కొన్నిసార్లు పడ్డాము,
ఓకే ఓకే, పడ్డారా కింద?
ఎక్కడ జంస్కార్ వ్యాలీలో పడ్డాము.
కొన్నిసార్లు ఇక్కడే లదాఖ్లో జన్స్కార్ వ్యాలీలో పడ్డాం కదా బ్రో.
జాన్స్కార్ నుంచి వచ్చారా?
ఎస్.
జన్స్కార్ నుంచి వచ్చాము.
Super super. Road ఎలా ఉంది
చాలా రోజుల తర్వాత మన తెలుగు వాళ్ళు కనిపించారు కదా, సో ఉత్సాహం ఆపుకోలేకపోయాను. వీడియో రికార్డ్ చేస్తున్న సంగతి కూడా మర్చిపోయి దాదాపు 10-15 నిమిషాలు వాళ్ళతో మాడాను. మా అన్న వీడియో రికార్డింగ్ చేస్తా ఉన్నాడు. ఒక 10 నిమిషాల తర్వాత మా అన్న అరే రికార్డింగ్ ఉంచేదా ఆపేదా అని అడిగితే నాకు అప్పుడు గుర్తుకొచ్చింది మనం వీడియో రికార్డ్ చేస్తున్నాం అనేసి. సో నాకైతే వీళ్ళని ఇక్కడ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇందులో ఒక ఆయన యూట్యూబ్ చేస్తా ఉన్నాడు, అతనిది కూడా కొత్త ఛానలే. అతని ఛానల్ పేరు వచ్చేసి let's go Mowa, MOWA Mowa, let's go Mowa అనమాట. సో మీకు ఏమన్నా వీలైతే వెళ్ళేసి అతని ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా ఒకసారి చూడండి.
బ్రో? ఆయాసం వస్తుంది జాగ్రత్త, ఫుల్ టాప్ కదా, ఎయిర్ చాలా తిన్నగా ఉంటుంది.
మనం ఇప్పుడు ఉన్నది 19,024 అడుగుల హైట్లో ఉన్నాము. ఇది వచ్చేసి మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ కంటే దాదాపు 2000 అడుగుల హైట్ ఎక్కువ. ఇంత హైట్లో మామూలుగానే ఊపిరాడదు, అటువంటిది డ్యాన్సులు గట్రా చేసామంటే అస్సలు ఆడదనేసి నేను మనోళ్ళకి చెప్పాను. కానీ మనోళ్ళు వచ్చేసి ఉత్సాహం ఎక్కువగా ఉంది కదా, కొందరు డ్యాన్స్ చేశారు. కొద్దిసేపటి తర్వాత ఇంకొక బ్రదర్ వచ్చేసి బస్కీలు కొట్టేకు ట్రై చేశాడు. అవే డిప్స్ కొడతారు కదా, ఆ డిప్స్ కొట్టేకు ట్రై చేశాడు. మేమేమో ఊపిరి అందదు, ప్రాబ్లం అవుతుంది అనేసి సేఫ్టీకి ఆక్సిజన్ సిలిండర్ కూడా తెచ్చుకున్నాము. వీళ్ళైతే ఏం లేకోకుండా కూడా చాలా అయితే రిస్క్ చేసినారు. నేనైతే క్లియర్గా చెప్పాను, బ్రో వద్దు బ్రో రిస్క్ వద్దు అనేసి. అయినా కానీ మన దగ్గర ఆక్సిజన్ సిలిండర్ ఉంది కదా, ఒకవేళ వాళ్ళకి రిస్క్ అయితే మన సిలిండర్ ఇవ్వచ్చులే అనే ధైర్యంతో నేను కూడా తర్వాత గమ్మున అయిపోయాను.
రవి ఇంకా శివ, మా బ్రదర్ వచ్చేసి కార్లో కూర్చున్నాడు కొద్దిసేపు కొంచెం హీట్ పెట్టుకుంటా అనేసి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఆక్సిజన్ సెంటర్ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంత హైట్లో 6000 అడుగులు, సారీ 6000 మీటర్లు అంటే 6 కిలోమీటర్ల హైట్లో మీరు ఏమైనా ఆవేశంగా పరిగెత్తేకి చూసినా, డ్యాన్స్లు వేసేకి చూసినా, ఇంకేమైనా అడ్వెంచర్ యాక్టివిటీస్ చేద్దామని చూసినా కానీ ఊపిరి అందడం ఆగిపోతుంది. అప్పుడు మీరు ఇక్కడికి వచ్చేసి వీళ్ళని అడిగారంటే వాళ్ళు మీకు ఆక్సిజన్ పెడతారు కొద్దిసేపు. సో అప్పుడు మీరు రికవర్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక హాస్పిటల్ కూడా ఉంది. సో ఇది ఫుల్ ఆఫ్ సీజన్ కాబట్టి ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసి ఉన్నారు. మామూలుగా మీరు సీజన్లో రండి, మీరు సీజన్లో వచ్చారంటే ఇవన్నీ ఓపెన్లో ఉంటాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పార్కింగ్. ఇది ప్రపంచంలో హైయెస్ట్ పార్కింగ్. ఇక్కడున్న ఆక్సిజన్ సెంటర్ ప్రపంచంలో హైయెస్ట్ ఆక్సిజన్ సెంటర్. ఇక్కడ కనిపిస్తున్న హాస్పిటల్ ప్రపంచంలో హైయెస్ట్ హాస్పిటల్. సో ఇక్కడున్న బాత్రూమ్ చూసారు కదా, టాయిలెట్స్ ప్రపంచంలో హైయెస్ట్ టాయిలెట్స్. సో ఇక్కడున్న ఏది కూడా ప్రపంచంలో హైయెస్ట్ అనమాట. సో ఇక్కడ నడుస్తున్న నేను కూడా, అంటే నేను ప్రపంచంలో హైయెస్ట్ కాదులేండి, ఇప్పుడు ఎవరైనా హిమాలయాల పైన ఎవరెస్ట్ శిఖరం పైన ఉంటే వాళ్ళు హైయెస్ట్ అవుతారు. కానీ ఈ ప్లేస్లో నేను one of the highest person అనమాట. ఉమ్లింగ్లా దాటి ముందరికైతే వచ్చినాము. ఇక్కడ ఈ రోడ్డు కనిపిస్తూ ఉంది కదా, చూడండి ఎలాగుందో, పాములు పాములు. ఈ పాములు పాములు రోడ్డుని దాటుకొని అక్కడ చివరిలో కొండలు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఆ చివరి కొండ దాటి వెళ్ళామంటే డెమ్చోక్ వస్తుంది. ఇక్కడ నుంచి ఒక 15-20 కిలోమీటర్లు ఉంటుంది. ఆ చివరి కొండ దాటి నెక్స్ట్ విలేజే చైనా బార్డర్. ఇక్కడ వస్తూ ఉంటే ఒక రష్యా ఆయన పరిచయం అయ్యాడు. ఆయన వచ్చేసి ఇండోనేషియా నుంచి సైకిల్ దొక్కుంటూ వచ్చాడు ఇక్కడికి. ఆయన కూడా ఉమ్లింగ్లా వెళ్తా ఉన్నాడు. ఒకసారి చూడండి. Bro, what's your name?
Hello, my name is Vasa.
Vasa.
Yeah.
So you are actually from Russia, but you are cycling from Indonesia, right?
Yes.
So how many kilometers you have done so far?
Now it's about 21,000.
21,000.
Yeah.
Oh my God. <laughs> Super bro, super. So if you want to say something to the people who are not traveling at all.
I can say only one thing. If you want to do this, you should do this.
Yeah,
If you don't want to do this, it's okay.
<laughs> then that's okay.
It's okay.
<laughs> That's okay.
ఈయనతో నేను ఏం మాట్లాడానో మీకు వివరంగా చెప్తాను చూడండి. ఈయన పేరు వాసా అంట. ఈయన వచ్చేసి రష్యా నుంచి వచ్చాడు. కానీ ఇతను ఏం చేశాడంటే ఇండోనేషియా నుంచి సైకిల్ దొక్కడం మొదలుపెట్టాడు. ఇప్పటికి దాదాపు 21,000 కిలోమీటర్లు సైకిల్ దొక్కుంటూ వచ్చాడు, ఇక్కడ దాకా వచ్చాడు అనమాట. సో మధ్యలో సముద్రం ఉంటుంది కదా, అక్కడ షిప్పులు వేసుకొని వచ్చారంట సైకిల్ని. నేను అడిగాను అసలు ఏంటి నీ బ్యాక్గ్రౌండ్ ఏంటనేసి. ఈయన ఒకప్పట్లో ఏదో ఒక చిన్న కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఉండేవాడంట. కానీ ఈయనకి తిరగాలంటే చాలా ఇష్టం అంట. సో అందుకు ఆయన కూడబెట్టుకున్న డబ్బులు అంతా తీసుకొనేసి ఇలాగ ట్రావెలింగ్ మొదలుపెట్టాడంట. కానీ ట్రావెలింగ్లో డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి, నేనైతే ఇలాగ సైక్లింగ్ చేస్తే తక్కువ డబ్బులతో బతికేయచ్చు అనేసి నాకు అర్థమైంది, అందుకు నేను సైకిల్ మీద తిరుగుతున్నా అని చెప్పాడు. ఇప్పుడు మనం తీసుకోండి, మనకు వచ్చేసి కారుకు డీజిలే 1 కిలోమీటర్ వెళ్ళాలంటే డీజిల్ ప్లస్ టోల్ గేట్లు 10 రూపాయలు అవుతాయి. దాని తర్వాత హోటల్ తీసుకున్నామంటే ఇద్దరికి 1000 రూపాయల నుంచి 2000 అవుతుంది ఒక రోజుకి. తర్వాత తినడానికి ఇద్దరికి కలిపి ఒక రోజుకి 500 నుంచి 1000 రూపాయలు అవుతుంది. ఇలా లెక్కేసుకుంటూ పోయామంటే ఒక నెల రోజులు తిరగాలంటే దాదాపు 60-70 వేల నుంచి 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అదే సైకిల్లో అనుకోండి, ఈయన కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం సైకిల్ మీద పెట్టుకున్నాడు. మొత్తం A to Z, పడుకోవడానికి టెంటు, వండుకోవడానికి స్టవ్, అక్కడ చూస్తున్నారు కదా గ్యాస్ సిలిండరు, చిన్న గ్యాస్ సిలిండరు, ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఒక రోజుకి 100 నుంచి 200 రూపాయలతో మొత్తం గడిపేసుకుంటాడు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఈయన ఇలా చేస్తున్నాడు అనేసి. నేను ఈయన్ని అడిగాను, నీకేమైనా కావాలనేసి. ఆయన ఏం చెప్పాడంటే, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నీళ్లు కూడా ఉన్నాయి, కానీ నా దగ్గర ఉన్న నీళ్ళన్నీ చాలా చల్లగా అయిపోయాయి, మీ దగ్గర వేడి నీళ్ళు ఉంటే ఇవ్వండి అన్నాడు. నాకైతే చాలా పాపం అనిపించింది. నా దగ్గర ఫ్లాస్క్లో వేడి నీళ్ళు పెట్టుకొని ఉన్నాను, వేడి నీళ్ళు మొత్తం ఆయనకి ఇచ్చేసాను. ఎందుకంటే మనకు కావాలంటే మళ్ళీ మన దగ్గర 20 లీటర్ల క్యాన్లో నీళ్లు ఉన్నాయి, వేడి చేసుకోవడానికి గ్యాస్ స్టవ్ ఉంది. సో అతని దగ్గర కూడా స్టవ్ ఉందనుకోండి, బట్ అయినా కానీ నాకు పాపం అనిపించేసి నా దగ్గర ఉన్న నీళ్ళన్నీ వేడి నీళ్ళన్నీ ఆయనకి ఇచ్చేసాను. తాగి thanks అని చెప్పి వెళ్ళిపోయాడు.
చూస్తున్నారు కదా అక్కడ రోడ్ చూడండి, మనం ఆ రోడ్లో వస్తూ ఉన్నాం. యాక్చువల్గా మధ్య మధ్యలో ఆ రోడ్డుని అంటే మొత్తం ఆ రోడ్ అంతా చుట్టూ తిరుక్కొని రాకుండా మధ్య మధ్యలో ఇలాగ చిన్న ఆఫ్ రోడింగ్ సెక్షన్స్ ఉంటాయన్నమాట. మీ దగ్గర ఏమన్నా ఆఫ్ రోడ్ క్యాపబుల్ వెహికల్ ఉంటే, అంటే ఇప్పుడు మాది Mahindra Thar కదా, అది కానీ ఇంకేదైనా సరే 4x4 vehicle ఉంటే, కొంచెం గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉన్న వెహికల్స్ ఉంటే మీరు కూడా ఈ ఆఫ్ రోడ్లో వచ్చేసి అన్ని చుట్లు తిరక్కోకుండా డిస్టెన్స్ అయితే చాలా వరకు తగ్గించుకోవచ్చు. సో ఇటువంటి రోడ్లో ఇట్లే పోతూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం లెఫ్ట్లోకి రైట్లోకి ఇలాగ ఆఫ్ రోడ్ సెక్షన్స్ ఉంటాయన్నమాట. వాటిని తీసుకున్నామంటే ఒక 4-5 టర్నింగ్ల రోడ్డు తర్వాత మళ్ళీ కింద అవి కలుస్తాయి ఆఫ్ రోడ్డు రోడ్స్. సో ఆ 4-5 టర్నింగ్లు మీరు అవాయిడ్ చేసేయచ్చు. సో కొంచెం డిస్టెన్స్ తగ్గుతుంది. ఇక్కడ చూడండి ఆఫ్ రోడ్ సెక్షన్ ఇలాగా. సో ఇది వచ్చేసి అక్కడ రోడ్డు కలుస్తుంది. ఈ మధ్యలో ఉన్న ఈ టర్నింగ్లన్నీ మనం అవాయిడ్ చేసేయచ్చు. ఇది తిప్పి కొడితే 250 మీటర్లు కూడా ఉండదు, దాదాపు 1-1.5 కిలోమీటర్ రోడ్ని అయితే అవాయిడ్ చేసేయచ్చు. మళ్ళీ రోడ్ అయితే ఇలా కలిసింది చూడండి. సో ఇది ఎక్కడ ఉంటుందంటే చాలా ఘాట్ రోడ్లలో, ఈ లే లడఖ్ రీజియన్లో చాలా ఘాట్ రోడ్లలో ఇటువంటి ఆఫ్ రోడ్ సెక్షన్స్ అయితే ఉంటాయి. సో మీరేంటంటే వెళ్తున్నప్పుడు కొంచెం నిదానంగా చూసుకుంటూ వెళ్తే కనిపిస్తాయి మీకు. సో బట్ ఆ ఆఫ్ రోడ్ తీసుకునే ముందర మీకు ఆఫ్ రోడింగ్ అలవాటు ఉందా, ఆఫ్ రోడ్ మరీ స్టీప్గా ఉందా, ఇవంతా ఆలోచించుకొని, కొంచెం రిస్క్ ఉంటుంది, ఆలోచించుకొని తీసుకోండి ఆఫ్ రోడ్ని అయితే.
మొత్తానికి మన కల అయితే నెరవేరింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రహదారిలో మన తార్లో వెళ్ళాము. ఇక లేకి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. ఇప్పుడు మనం తిరిగి హాన్లేకి వెళ్ళాలి. హాన్లేకి ఇప్పుడు మనం వెళ్తుంది రెండవ దారిలో అనమాట. ఈ దారిలో వెళ్తుంటే మనకు పోతీలా పాస్ అనేసి ఇంకొక ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రహదారి కనిపిస్తుంది. దీని హైట్ వచ్చేసి 18,000 అడుగులు. ఇది ఉమ్లింగ్లా కంటే తక్కువ హైట్లో ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత హాన్లే చేరుకొని అక్కడ సాయంత్రం 5 గంటలకి కొన్ని స్నాక్స్ తినేసి మేమైతే తిరిగి లేక్ అయితే బయలుదేరినాము. లేక్ చేరుకునేసరికి దాదాపు 9:30 అయిపోయింది. మధ్యలో పెట్రోల్ కొట్టించేకి ఎక్కడా ఆగలేదు. డైరెక్ట్గా లేక్ చేరుకున్న తర్వాతే అక్కడ పెట్రోల్ కొట్టించేసి తిరిగి మన హాస్టల్ ఉంది కదా, ఎక్కడి నుంచి అయితే బయలుదేరామో తిరిగి అక్కడికే చేరుకున్నాం.